Guppedantha Manasu సీరియల్లో ప్రేక్షకులు ఏదైతే ఆశించి ఇన్ని రోజులు జరగాలని కోరుకున్నారో అది కాస్త వాళ్ళ ఆశ కాస్త తీరిపోయింది. రిషి సార్ రావాలి రావాలి అన్నందుకు రిషి సార్ రావడం అయితే జరిగింది. రిషి వసూల్ని అలా స్క్రీన్ మీద చూస్తే చాలు మనసంతా ఎంతో హాయితో నిండిపోతుంది. వాళ్ళ ఎపిసోడ్స్ వస్తున్నాయంటే చాలు చాలా చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ చూపించే ఎక్స్ప్రెషన్స్ కానీ, వాళ్ళిద్దరి మధ్య వచ్చే సీన్స్ కానీ, వాళ్ళ ఎమోషన్స్ కానీ మనసుకు చాలా దగ్గరగా అనిపిస్తూ ఉంటాయి, అంత బాగుంటాయి. కాబట్టి ఈరోజు ఎపిసోడ్ అంతా అయితే చాలా బాగుంది. ఎందుకంటే టోటల్గా రిషి వసు మధ్య ఉంది మొత్తం సీన్స్ అన్నీ కూడా. సీరియల్లో చాలా పార్ట్ వాళ్ళ మధ్య జరిగింది కాబట్టి ఈరోజు ఎపిసోడ్ అయితే చాలా బాగుంది. అయితే నిన్న సీరియల్లో ఏం జరిగింది అంటే రౌడీలతో గొడవ పడుతున్న రిషిని చూసిన వసుధార రిషి సార్ అంటూ దగ్గరికి వెళ్తుంది. ఇంతలో ఎవరో కొట్టబోతే వసు అడ్డం పడడంతో వసుకే ఆ దెబ్బ తగిలి తన స్పృహ కోల్పోతుంది. ఇక ఇప్పుడు రిషి సార్ రిషి కాదు, ఎందుకంటే రంగాగా రీ ఎంట్రీ ఇచ్చారు, ఆటో వాలా రంగాగా. తనకు ఒక నానమ్మ, ఒక ఫ్రెండ్, మరదలు సరోజ కూడా ఉన్నారు. అయితే హాస్పిటల్ తీసుకెళ్తే లేనిపోని ప్రాబ్లమ్స్ అని వసుధారని ఇంటికి తీసుకెళ్ళడం, అక్కడ ట్రీట్మెంట్ ఇప్పించడం జరుగుతుంది. ఇక ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత వసుధార స్పృహలోకి వచ్చి రిషి సార్ అనడంతో ఈరోజు ఎపిసోడ్ అయితే ముగిసింది. చాలా బాగుంది. ఈవినింగ్ తప్పకుండా అందరూ చూడండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.